మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటే ఈవేళ ఏంటంటే తీపి నిమ్మకాయ పచ్చడి అండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. మనకి టిఫిన్స్లో అంటే బ్రేక్ఫాస్ట్లో ఏమైనా ఐటమ్స్ చేసుకున్నప్పుడు అందులో చాలా చాలా బాగుంటుందండి. ఇది తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో చూద్దాం రండి. ముందు ఏంటంటే నేను ఒక 30 నిమ్మకాయల దాకా ఉంటాయండి. 30 ఉండవు అనుకోండి, 25 నిమ్మకాయలు శుభ్రంగా కడిగేసి ఒక చిల్లుల గిన్నెలో ఆరబెట్టుకోవాలన్నమాట. ఆరబెట్టుకున్నాక వాటిని శుభ్రంగా తుడవాలండి, తడి లేకుండా చూసుకోవాలన్నమాట. నిమ్మకాయ పచ్చడి అనేదండి చాలా ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. ఇదిగో చూడండి, నేను అల్లం ముక్కలు కూడా రెడీ చేసుకున్నాను. నేను ఏంటంటే అల్లం ముక్కలు కూడా ఎక్కువ వేస్తానండి, ఎందుకంటే నిమ్మకాయ పచ్చడి తిన్నాక తేనె పోస్తుంది కదా రాకుండా. నేను కొంచెం ఒక 10 నిమ్మకాయలు నేను వేరే రసం తీసుకుని పెట్టుకున్నాను. అంటే ఇంచుమించు ఒక 20 నిమ్మకాయలు ముక్కలు కోసుకున్నానండి. చాలా చిన్న చిన్న ముక్కలు కోసేసుకోవాలి. ఇవి ఎలా అంటే బాగా చిన్నగా ఉండాలన్నమాట. ఇందులో నేను అల్లం ముక్కలు కొంచెం ఉప్పు యాడ్ చేశాను, కొంచెం పసుపు ఉప్పు అలా యాడ్ చేసుకున్నాను అనమాట. 20 నిమ్మకాయలు చూసారా, చిన్న ముక్కలు కోసుకోవాలన్నమాట. కోసుకుని ఇలా గాజు సీసాలో వేసుకుంటే చాలా మంచిది. నాకైతే నేను ఒక 2 సీసాల్లో అయితే పెట్టాను. నేనైతే ఒక్క సీసాలో పచ్చడి మీకు చూపిస్తాను, చాలా అయ్యింది నాకు. ఇందులో మనం నిమ్మరసం తీసుకున్నాం కదా, ఆ నిమ్మరసాన్ని వేసుకోవాలన్నమాట. ఒక 10 కాయలు ఖచ్చితంగా నిమ్మరసం తీసుకోవాలండి, లేదంటే పచ్చడి అంత టేస్ట్ ఉండదు అనమాట. వేసి నేను ఒక చోట దీన్ని పెట్టేశాను. ఒక 10 డేస్ అండి అలా ఉంచేసాను. తర్వాత చూడండి 10 డేస్ తర్వాత ఇలా అవుతుంది అనమాట. మధ్య మధ్యలో కొంచెం కదుపుతూ ఉన్నాను అనమాట. మనకి ఎండబెట్టే పని లేదు, ఎండబెట్టడం అవి కూడా అవసరం ఉండదు అనమాట. చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో ముక్క. రోజు ఎండబెట్టి ఒకటి ఎండబెట్టి ఇవన్నీ చేయాలంటే చాలా కష్టం. అపార్ట్మెంట్స్లో ఉన్నవాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. అలా కాకుండా ఇలా పెట్టేసుకోవచ్చు, ఏం అవ్వదు. ఇక చూడండి, నేనైతే ఒక పావు కేజీ బెల్లం తీసుకున్నాను అనమాట. తీసుకుని దాన్ని కాస్త కరిగించుకుని అందులో మనకి రాళ్ళు ఇసుక లాంటివి లేకుండా వడబోసేసుకుని ఆ తర్వాత మళ్ళీ పొయ్యి మీద పెట్టి కొంచెం పాకం వచ్చేలా చేసుకోవాలన్నమాట అండి. మరీ ముద్దర పాకం కాదు కానీ కొంచెం పాకం రావాలి. అలా లైట్గా అయితే ఉంచకూడదు, బాగా కొంచెం ఇలా నుగ్గురొచ్చి ఇలా చేసుకుని దాన్ని ఒక చోట చల్లారి పెట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే వేడి వేడిది నిమ్మరసంతో కలపకూడదు అనమాట. ఇంకో విషయం కూడా మీకు చెప్పడం మర్చిపోయానండి. నిమ్మకాయ పచ్చడి పెట్టుకునేటప్పుడు గింజలు తీసేయాలండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. నేను ఫస్ట్ చెప్పడం మర్చిపోయాను, సారీ. గింజలు తీసి అప్పుడు మనం ఇది చేసుకోవాలి. ఇక చూడండి, నేనైతే ఆ ఊరబెట్టిన తెచ్చాను, అవి తెచ్చి కంచంలో వేసాను అనమాట. చూడండి, ఇందులో ఒక గింజ కూడా లేదు. గింజ ఉంటే మాత్రం అండి పచ్చడి వేస్ట్, చేదు వచ్చేస్తుంది. నాకు ఇదివరకు తెలియక అలాగే గింజలతో పెట్టేస్తూ ఉండేదాన్ని అనమాట. తర్వాత ఏమో దీన్ని ఒక మిక్సీ జార్లో వేసి మెత్తగా చేసేయాలండి. మనం 10 రోజులు నానబెట్టాం కాబట్టి ఇంత మెత్తగా వచ్చింది మనకి. అదే 2-3 రోజులు చేస్తే ఆ మెత్తదనం రాదనమాట. అందుకని ఒక 10 రోజులు అలా ఊరనిచ్చేయాలి. మనకు సరిపడా కారం వేసుకోవాలి. కారం అనేది ఏంటంటే మన కారాన్ని బట్టి వేసుకోవాలి అండి. ఘాటు ఎక్కువ ఉందంటే ఘాటు తక్కువ వేసుకోవాలి. అలాగే మెంతిపిండి, ఆవపిండి అనమాట. ఒక 2 స్పూన్లు ఆవపిండి, 2 స్పూన్లు. నేను ఎప్పుడు మెంతిపిండి ఆవపిండి ఇంట్లో వేయించుకుని స్టోరేజ్ చేస్తానండి. ఇంకా కొంచెం కారం తక్కువైంది అనిపించింది, కొంచెం వేసాను అనమాట. కొంచెం మిరియాల పొడి వేసుకున్న ఆరోగ్యానికి చాలా మంచిదనమాట అండి. ఏమండి, పచ్చడి షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినేసేయచ్చండి. వాళ్ళకి ఎప్పుడన్నా స్వీట్ తినాలనిపించినప్పుడు ఈ పచ్చడి వేసుకుని పెట్టచ్చు, ఏం పర్వాలేదు. ఎందుకంటే మనం ఇందులో చేదు ఉంటుంది, పులుపు ఉంటుంది, అలాగే మెంతిపిండి వేసాం, ఆవపిండి వేసాం, అలాగే మిరియాల పొడి వేసాం. ఇది హెల్తీ పచ్చడి అనే చెప్పాలండి. ఇదిగో నేనైతే మొత్తం కలిపేసుకున్నాను. కలుపుకుని మళ్ళీ ఆ గిన్నెలో వేసేసుకున్నాను అనమాట. ఇదైతే మనకి అసలు అలా బయట ఉంచేసినా కూడా నిల్వ ఉంటుంది. నేనైతేనండి కొంచెం పప్పు నూనె యాడ్ చేసుకున్నాను. పప్పు నూనె అంటే నువ్వుల నూనె, పచ్చిదైనా పర్వాలేదు అనమాట. మీకు కావాలంటే తాలింపు వేసుకోండి, వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి. ఇక చూడండి, లాస్ట్లో టేస్ట్ అయితే అద్భుతంగా ఉందండి. ఫ్రెండ్స్, మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బై బాయ్, సీ you.